అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్లు వారికి, జగద్గురు అయిన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ ఈ పరమ పవిత్ర పరిశుద్ధమైన భగవద్గీతని ఎంతో శ్రద్ధతో తెలుసుకుంటేనే మనకి ఇది అర్థమవుతుంది. ఇది బ్రహ్మ విద్యా శాస్త్రము. ఈ బ్రహ్మ విద్యా శాస్త్రము స్థూల విషయాలు, సూక్ష్మ విషయాలతో కూడుకొని ఉన్నది. స్థూల విషయాలు చాలా తక్కువగా ఉన్నాయి, సూక్ష్మ విషయాలే భగవద్గీత మొత్తము ఉన్నాయి. అందుకని మనం ఎంతో శ్రద్ధతో విని చదువుకొని తెలుసుకుంటేనే అర్థమవుతుంది. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అన్నాడు భగవంతుడు. కాబట్టి మనందరం శ్రద్ధతో తెలుసుకుందాం. ఈరోజు జ్ఞానయోగము అనే అధ్యాయంలో 23వ శ్లోకం గురించి తెలుసుకుందాం. గత సంగస్య ముక్తస్య జ్ఞానావస్థిత చేతసః యజ్ఞాయాచరతః కర్మ సమగ్రం ప్రవిలీయతే. ఈ శ్లోకము కర్మయోగము గురించి తెలియజేశారు. భావము: సంగము లేనివాడై ఫలాసక్తి లేక దైవమును చేరవలెనను కోరిక కలవాడై కర్మ యజ్ఞము చేయువానికి వాని కర్మ అంతయు కాలి నాశనమగును. భావము తెలుసుకున్నాం. వివరము: ఈ శ్లోకములో యజ్ఞాయ చరతః కర్మ అను వాక్యము చాలా ముఖ్యమైనది. ఇదే అర్థమునిచ్చు యజ్ఞార్థ తర్కనోన్యత్ర అని కర్మయోగము 9వ శ్లోకములో చెప్పినప్పుడు బాహ్యయజ్ఞములు చెయ్యమని కల్పితమైన 7 శ్లోకములు అక్కడ చేర్చారు. ఏమనంటే బాహ్యయజ్ఞములు చెయ్యమని కల్పితమైన 7 శ్లోకములు అక్కడ చేర్చారు. వాటిని గుర్తించి అవి అశాస్త్రీయమైనవని మనము తీసివేయటము జరిగినది. అంటే స్వామివారు తీసివేయటము జరిగినది. అదే విధముగా ఇక్కడ కూడా యజ్ఞమను మాట వినిపిస్తూనే 9 కల్పిత శ్లోకాలను చొప్పించారు. అనేక రకముల యజ్ఞాలు ఉన్నాయని చెప్పిన 9 శ్లోకముల భావములు రెండే యజ్ఞములు ఉన్నాయని చెప్పిన భగవంతుని మాటకు విరుద్ధముగా ఉన్నాయి. భగవద్గీతల్లో కొన్ని కల్పిత శ్లోకములు చేర్చబడినాయి. అవి ఏంటి అంటే యజ్ఞములు చేయవలను అనే అర్థముతో అనేక శ్లోకములు వివరించి భగవద్గీతలో చొప్పించి రాశారు. కానీ శ్రీకృష్ణుడైన భగవంతుడు చెప్పిన యజ్ఞములు రెండే ఉన్నాయి, రెండే యజ్ఞములు ఉన్నాయని చెప్పిన భగవంతుని మాటకు విరుద్ధముగా ఉన్నాయి ఆ శ్లోకములు.
23వ శ్లోకములో యజ్ఞాయ చరతః కర్మ, యజ్ఞకర్మ చేయము అన్న భగవంతుడు పక్క శ్లోకములోనే యజ్ఞములు రెండు రకములు, ఒకటి ద్రవ్యయజ్ఞము, రెండు జ్ఞానయజ్ఞము అని తెలియజేశారు. ఒకటి ద్రవ్యయజ్ఞము, యజ్ఞములనగా బాగా గమనించి వినాల్సింది ఇది. యజ్ఞములనగా ఒకటి ద్రవ్యయజ్ఞము, రెండవది జ్ఞానయజ్ఞము అని. వాటిలో ద్రవ్యయజ్ఞము కంటే జ్ఞానయజ్ఞమే శ్రేష్టమైనదని కూడా చెప్పుచు శ్రేయాన్ ద్రవ్యమయ ద్రజ్ఞాజ్ఞానయజ్ఞ అన్నాడు. శ్రేయాన్ ద్రవ్యమయ ద్రజ్ఞాజ్ఞానయజ్ఞ అని అన్నారు. 24వ శ్లోకముగా ఉండవలసిన దానిని 33వ శ్లోకముగా చేసి మధ్యలో 9 కల్పిత శ్లోకములు ఇరికించారు. వివిధ రకాల యజ్ఞాలను తెలుపు 9 శ్లోకాలు 23వ శ్లోకమునకు వ్యతిరేకమైనవిగా ఉన్నవి. అందువలన వాటిని తీసివేయటమైనది. కల్పిత శ్లోకాలు భగవంతుడు చెప్పిన వాటికి వ్యతిరేకమైన భావాలను కల శ్లోకాలను ఇక్కడ స్వామివారు తీసివేయటము జరిగినది. ఇంతవరకు 3 అధ్యాయముల్లోనూ కల్పిత శ్లోకములున్నట్లు కనుగొన్నాము. 3 అధ్యాయముల్లోనూ వరుసగా 7 + 7 + 9 మొత్తము 23 శ్లోకములున్నవి. ఈ అధ్యాయములలో 23వ శ్లోకము తర్వాత అనుబంధ శ్లోకము 33వదని మనందరము గ్రహించుకోవాలి. కాబట్టి ఎంతో జాగ్రత్తగా శ్రద్ధగా మనం విని అర్థం చేసుకుంటేనే ఈ బ్రహ్మ విద్యా శాస్త్రము అందరికీ అర్థం కాగలదు. అందరికీ నమస్కారం.